తిరుపతి తొక్కిసలాటలో ఆరుగురు మృతి చెందగా పదుల సంఖ్యలో గాయపడ్డారు ఈ నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు కీలక నిర్ణయం తీసుకున్నారు కొంతమంది అధికారులు బాధ్యత లేకుండా పనిచేయడం వల్లే తిరుపతిలో తొక్కిసలాట ఘటన చోటు చేసుకుందని ఆయన పేర్కొన్నారు ఈ క్రమంలో డిఎస్పీ కుమార్తో పాటు గోశాల డైరెక్టర్ హరినాథ్ రెడ్డిలని సస్పెండ్ చేస్తున్నట్లు సీఎం చంద్రబాబు ప్రకటించారు అలాగే ఎస్పీ సుబ్బారాయుడు జేఈఓ గౌతమిలపై బదిలీ వేటు వేస్తున్నామని తెలిపారు తిరుపతి తొక్కిసలాటలో తీవ్రంగా గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రుల్ని గురువారం సీఎం చంద్రబాబు పరామర్శించారు అనంతరం చంద్రబాబు పరామర్శించారులేకరుల సమావేశంలో మాట్లాడుతూ సారి సన్నిధిలో ఎప్పుడు కూడా మనసా వాచ ఇక్కడ ఎలాంటి అపచారాలు జరగకూడదు అలాంటి పవిత్రమైనటువంటి దివ్యక్షేత్రంగా దీన్ని ఎల్లప్పుడూ నిలబెట్టాలని నా తాపత్రయం ఒక భక్తుడుగా ఒక ముఖ్యమంత్రిగా ఈ దివ్యక్షేత్రం యొక్క పవిత్రత కాపాడే వాళ్ళతో ఎక్కువ తీసుకుంటున్నాను ఎక్కువ కూడా తీసుకుంటాను అయితే జరిగిన సంఘటన చూసిన తర్వాత నేను సైట్ దగ్గరికి వెళ్ళాను సైట్ అంతా కూడా చాలా గా పరిశీలించాను అక్కడి నుంచి హాస్పిటల్కి వెళ్ళాను అందరితో మాట్లాడాను కొంతమంది కుటుంబ సభ్యుల్ని వాళ్ళ గ్రామస్తుల్ని బంధువులు కోరుకుంటూ ఉన్నారు హాస్పిటల్ ఇంకా వాళ్ళు కూడా మాట్లాడాను తర్వాత వచ్చి ఆఫీసుల గుర్వం సమీక్ష చేశాను నేను అన్ని దగ్గరగా అన్ని కోణాల్లో నాకు సమాచారం ఉంటే దాన్ని బట్టి ఎలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండడానికి ఎలాంటి నిర్ణయాలు చేస్తే దోహదం చేస్తాయో అలాంటి నిర్ణయాలు చేయాలనేది నా ఉద్దేశం నేను ఏం చేసినా కూడా నా మనస్సాక్షిగా ఈ దిబర్ క్షేత్రాన్ని మళ్ళీ పవిత్రత కాపాడడానికి ప్రయత్నం చేస్తాను ఈ ఈరోజు కొన్ని నిర్ణయాలు తీసుకుంటూ కొన్ని డైరెక్షన్ కూడా ఇస్తున్నాను అదే మరి బోర్డు చైర్మన్ ఉన్నాడు ఈఓ ఉన్నారు వారు కూడా ఈ మెంబర్ కూడా ఉన్నారు వారు కూడా చాలా స్పష్టంగా ఆదేశాలు ఇస్తున్నారు వాళ్ళు కూడా బోర్డులో డిస్కస్ చేసి నేను చెప్పిన నిర్ణయాలు కరెక్ట్ అని బోర్డు కూడా భావిస్తే వాళ్ళు ఇవన్నీ అమలు చేస్తారు అల్టిమేట్గా ఏ వ్యక్తి కూడా ఈ పవిత్ర క్షేత్రంలో వ్యక్తిగత ఎగువతో కానీ మన యొక్క అసమర్థతో కానీ లేకపోతే అనాలోచనమైన ఆలోచనలతో కానీ మనం చేసిన పనుల వల్ల దేవుని యొక్క అప అపవిత్ర జీవిత ప్రశ్నిస్తే అది కరెక్ట్ కాదు తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే అవుతుంది రెండోది అందరం కలిసి ఇక్కడ దేవుడికి సేవ చేస్తున్నాము అనేది ప్రతి ఒక్కరికి రావాల్సిన అవసరం ఉంది ఇక్కడ రాజకీయాలు కూడా చేయడానికి వెళ్ళి రాజకీయాలకు అతీతంగా కలియుగ వెంకటేశ్వర స్వామి కలియుగ దేవుడికి మనం సేవ చేస్తున్నాం అనే భావనతో అందరం ముందు పోవాల్సిన అవసరం ఉంది ఈరోజు చాలా ఒత్తిడి ఉంటాయి ఎందుకంటే ప్రపంచాల్లో జెరూసలం వెళ్తారు క్రిస్టియన్స్ మక్కాకి వెళ్తారు ముస్లిమ్స్ హిందూ సంతా జీవితంలో వెంకటేశ్వర స్వామి దగ్గరికి దర్శనం చేసుకొని కోరుకుంటారు రెండోది వైకుంఠ ఏకాదశి రోజున రావాలని అందరూ కూడా వారి జీవితంలో పెద్ద దీక్ష ఎందుకంటే ఈరోజు వస్తే నేరుగా వైకుంఠ ద్వారం ద్వారా దేవుని దర్శనం చేసుకునే అవకాశం వస్తుంది ఇది చేస్తే మనం స్వర్గానికి పోతాం కూడా ఒక నమ్మకం ఆ నమ్మకంతో అందరూ కూడా మందితో నేను మాట్లాడాను సార్లు వచ్చారు పన్నెండు సార్లు వచ్చారు పదమూడు సార్లు వచ్చారు ఇక్కడ జరిగినప్పుడు సంఘటనను సెంట్రనైజ్ చేసుకుంటే గడుచిన ఐదు సంవత్సరాలుగా నలభై సంవత్సరాలుగా ఎప్పుడు మంది సాంప్రదాయం తిరుపతిలో తీసుకొచ్చి వెంకటేశ్వర స్వామి టికెట్లు ఇవ్వడం అంటే హోటల్స్ టికెట్ ఇవ్వడం అందరూ గుణరువాళ్ళు ఏమున్నాయంటే మేము కొండగా ఉన్నప్పుడు క్యూర్ లైన్లో ముప్పై ఆరు గంటలైనా నలభై ఐదు గంటలైనా ఉంటాం వెంకటేశ్వర స్వామిని తలుచుకుంటూ ఆయన డేలను గుర్తు చేసుకుంటూ అక్కడ కేంద్రులు కూడా చూసుకొని నైణేకమయ్యి దేవుని సేవలో ఉంటాం దేవుని సన్నిధిలో ఉంటాం అది ఒక తృప్తి కానీ ఎప్పుడైతే తిరుపతికి తీసుకొచ్చారో ఇది కరెక్ట్ మాకు కరెక్ట్ అనిపించలేదు అనేది అందరి మనోభావం రాష్ట్రంలో ప్రజలందరి మనోభావం రెండోది వైకుంఠ ఏకాదశి ద్వాదశి రెండు రోజులు పవిత్రమైన రోజు పది రోజులు చేశారు ఎందుకు చేశారు నాకు తెలియజేసి ఏ సాంప్రదాయాలు అయితే పాటిస్తున్నామో ఆ సాంప్రదాయాన్ని ఉల్లంఘించడం కూడా కరెక్ట్ కాదని నా అభిప్రాయం ఆ డెసిషన్ కూడా ఆగమ పండితులు డిసైడ్ చేస్తారు నేను ఆగమ పండితుని కాదు కానీ భక్తుడిగా నాకు కొన్ని మనోభావాలు ఉంటాయి తప్ప అదే వరకు వాళ్ళు చేయాల్సిన అవసరం ఉంది ఏదేమైనా జరిగిన సంఘటన పట్ల నా విచారాన్ని బాధని ఆవేదనని జరగరాని సంఘటన జరిగిన దానికి మరొకసారి విచారాన్ని వ్యక్తం చేస్తున్నా అదే సమయంలో అన్ని దేవాలయాలను కూడా లైన్ చేసి ఎక్కడ కూడా అపచారం అనేది జరగకుండా అనేక రకమైన రిఫార్మ్స్ అని తీసుకొచ్చి ఒక మాటలో చెప్పాలంటే ఇటీవల కాలంలో ప్రసాదాల దగ్గర నుంచి అన్ని కూడా స్ట్రీమ్ లైన్ చేసే సందర్భంలో ఇలాంటి సంఘటన జరిగింది దీనికి కూడా కారణం మనం చూస్తే వెంకటేశ్వర స్వామి అంటే భక్తి పెరుగుతా ఉంది రోజు రోజుకి ప్రజల్లో కూడా ఇలాంటి అకేషన్ లో తప్పకుండా దర్శనం చేసుకోవాలి అనే ఒక సంకల్పం ఉంది ఆ సంకల్పం ఉన్నప్పుడు ఇక్కడ ట్రస్ట్ మేనేజ్మెంట్ ట్రస్ట్ కానీ ఎగ్జిక్యూటివ్స్ కానీ సంబంధంతో చేసుకొని దీన్ని లాజికల్ గా తీసుకపోవడానికి భక్తులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా దర్శనం చేయించే బాధ్యత అలాంటి ఏర్పాట్లు చేయాల్సిన బాధ్యత వేడి మీద ఉంది అది కూడా చేయాలని కూడా నేను చాలా స్పష్టంగా చెప్తున్నా ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చినప్పుడు కొన్ని నిర్ణయాలు కూడా తీసుకున్నాను ఆ నిర్ణయాల్లో మీరు చూస్తే ఆరు మంది చనిపోయారు వాళ్ళ కుటుంబాలకి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నా అదే సమయంలో ఆరు కుటుంబాలు కూడా ఎస్ లావణ్య విశాఖపట్నం శాంతి విశాఖపట్నం గురుదేవి నాయుడు బాలు నర్సీపట్నం రజని విశాఖపట్నం నిర్మల తమిళనాడు స్టేట్ కోయంబత్తూర్ అదేవరగ మల్లిగా వీళ్ళు మెట్టు సేలం వీళ్ళు మొత్తం ఆరు నుంచి చనిపోయారు కుటుంబాలకి నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ ఆ కుటుంబాలకు ఒక్కొక్కరికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇమ్మీడియట్ గా ఆర్థిక సహాయం టీటీడీ ద్వారా ఇస్తాం ఇరవై ఐదు లక్షల రూపాయలు బోర్డు కూడా చెప్తున్నాను వాళ్ళు కూడా వర్కౌట్ చేసి చేస్తారు వాళ్ళకందరూ కూడా కాంట్రాక్ట్ ఉద్యోగం ఆరు మందికి ఆరు ఉద్యోగాలు ఇచ్చేట్టుగా ఇక్కడ కానీ తమిళనాడులో కానీ ఆ ఎంప్లాయ్మెంట్ కూడా ఇస్తారు ఈ రెండు కూడా వాళ్ళు మన క్రీటెంట్ చేస్తారు ఇంకొక పక్కన ఇద్దరికి కొంచెం సీరియస్ అయినాయి వాళ్ళ ఇద్దరికి ఒక్కొక్కరికి ఐదు లక్షల చొప్పున ఆర్థిక సహాయం చేసి వాళ్ళ ఆరోగ్యం మెరుగయ్యే వరకు ప్రభుత్వ ఖర్చులతోనే మొత్తం చేస్తాం వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఇస్తాం మిగిలిన వాళ్ళు దగ్గర దగ్గర మీరు చూస్తే ఆ ఇద్దరు కూడా తిన్నక్క రెండు ఈశ్వరమ్మ ముప్పై మూడు మందికి ఇంజరీస్ అయ్యారు ఆ ముప్పై మూడు మందికి ఒకటి రెండు లక్షల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం చేసి వాళ్ళు వచ్చింది వైకుంఠ ఏకాదశి రోజున దేవుని దర్శనం చేసుకోవాలనుకుంటున్నారు వాళ్ళ సంకల్పం చూస్తే ఈ రోజు కూడా నడవలేని పరిస్థితులు కొంతమంది బాగా దెబ్బలు తగిలి కొంచెం ఇబ్బందుల్లో ఉన్న ఎట్టి పరిస్థితిలో వీటిని దర్శనం చేసుకోవాలి అనే సంకల్పం ఉంది వాళ్ళ సంకల్పాలు నెరవేర్చడం కోసం ఆ ముప్పై మూడు మందిని ఈ ఇద్దరిని దర్శనానికి ఏర్పాటు చేసుకున్నాం రేపు ప్రత్యేకంగా వాళ్ళకి దర్శనం ఏర్పాటు చేసి మనమే డబ్బులు ఖర్చు పెట్టి వాళ్ళ ఊళ్ళో వాళ్ళు చేర్చే బాధ్యత కూడా తీసుకుంటాం అంత లోపలి ఇవన్నీ కూడా ఫార్మాలిటీ వాటిని కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటల్లో నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ వి ఆర్ బెస్ట్ అని చాటు చెబుతున్న విద్యా సంస్థ ద గ్లోబ్ స్కూల్ రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దారనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్ లో ఉన్న గ్లోబ్ స్కూల్ ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రపంచం సృష్టించింది ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్ ఆరు మార్కులతో అనంత సాయి వై తేజ వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు గ్లోబ్ స్కూల్ ఉపాధ్యాయ సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు కరస్పాండెంట్ అనురాధ గారు ప్రిన్సిపల్ లలిత గారు